హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఏపీడిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయో ఈ వీడియోలో మనం చూసే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మరి వీడియోని లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మనకు ఫైనల్ కీలో చాలా తప్పులు ఉన్నాయని చెప్పేసి మరి అభ్యర్థులు అయితే ఆరోపిస్తున్నారు. ఈ యొక్క ఫైనల్ కీని మార్చి ఇస్తారా లేదా అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. మీకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మరి దీనికి సంబంధించి మనకు ఈ యొక్క ఏపీడిఎస్సికి సంబంధించి పదహారు నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా జరగబోతుంది. ఇక్కడ చూసినట్లయితే మనకు ఒక జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ కూడా రావడం జరిగింది. రెడీ ఎస్సీ అని చెప్పేసి ఇచ్చారు చూడండి. ఇక్కడ పదిహేను లోపు మెగా dsc ఫలితాలు ఇవ్వబోతున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో దాదాపుగా అరవై మూడు వేల నాలుగు దరఖాస్తులు వచ్చాయండి. ఫలితాలపైన తీవ్ర ఉత్కంఠ ఉన్నది. అభ్యర్థుల మరి ఎదురు చూపులు. ఉమ్మడి జిల్లా పోస్టులు ఎన్ని? పన్నెండు వందల నలభై ఒకటి. పరీక్షకు ముప్పై ఎనిమిది వేల ఆరు వందల పదిహేడు మంది హాజరైనారు. ఒక్కో పోస్టుకి ఇక్కడ చూసినట్లయితే మనకు యాభై మంది పోటీ పడుతున్నారండి. ఒక పోస్టుకు యాభై మంది పోటీ పడుతున్నారు. పదహారు నుంచి సర్టిఫికెట్ల పరిశీలన ఉండబోతుంది. నెలాఖరుకు టీచర్ల యొక్క శిక్షణ కార్యక్రమం ఉంటుంది. కల నెరవేర్చినటువంటి కూటమి ప్రభుత్వం గత వైసీపీ ఐదేండ్లు మాటలే మరోసారి మరి హామీ నెరవేర్చినట్లే అనేటటువంటి అంశం పైన మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఈ జిల్లాలో మరి ఎంత పోటీ ఉంది అనే దానిపైన మీరైతే మరి ఇక్కడ చూసేటటువంటి ప్రయత్నం అయితే చేయవచ్చు. అదే విధంగా అదే విధంగా మనకు ఈ యొక్క కీలో చాలా తప్పులు ఉన్నాయని చెప్పేసి ఇస్తున్నారు. దానికంటే ముందుగా ఈ యొక్క dsc కోర్సు కోటాకు సంబంధించినటువంటి అప్డేట్ ఒకటి రావడం జరిగింది. చూసే ప్రయత్నం చేద్దాం. మెగా dsc కి క్రీడా కోటా కింద దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన విజయవాడలోని ఇందిరాగాంధీ నగరపాలక సంస్థ స్టేడియంలో ముగిసింది. ఈ ప్రక్రియ శని ఆదివారాల్లో సాగిందండి. నాలుగు వందల ఇరవై ఒకటి పోస్టులకు గాను పన్నెండు వందల ఇరవై ఒకటి మంది అభ్యర్థులను పిలువగా పదకొండు వందల డెబ్బై రెండు మంది హాజరయ్యారని చెప్పేసి పరిపాలనా అధికారి మరి ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. మరో రెండు రోజుల్లో మరి టెంటేటివ్ జాబితాను ఆన్లైన్ లో పెడతామన్నారు. దాంట్లో ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఏడు రోజుల్లోగా మీరు తెలియజేయవచ్చు అనేటటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది మిత్రమా. సో అదే విధంగా తప్పుల తడకగా dsc ఫైనల్ కీ అని చెప్పేసి మనకి ఈ రోజు సాక్షి పేపర్లో ఇచ్చారండి. ఎందులో ఎందులో తప్పులు పోయాయి చూడండి ఒకసారి. ఎస్జిటి, అదే విధంగా ఎస్ఏపిఈ అండి. అంటే మనకి ఎస్ఏపి అంటే స్కూల్ అసిస్టెంట్ పిఈకి సంబంధించినటువంటి పోస్టు, పీజీటీ, అదే విధంగా ప్రిన్సిపల్ పోస్టుల పేపర్లలో కూడా గుర్తింపు చేశారు. సో అనేటటువంటి అంశాన్ని ఇవ్వడం జరిగింది. మరి ప్రాథమిక కీలో కరెక్ట్ గా ఇచ్చి ఫైనల్ కీలో మార్చారంటున్నటువంటి అభ్యర్థులు ఆధారాలతో బోర్డుకు మరి దరఖాస్తు చేసినటువంటి చేసినా గానీ ఆధారాలతో బోర్డుకు దరఖాస్తు చేసినా పట్టించుకోలేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక్కడ ఎస్జిటి పేపర్లో కూడా తప్పులు పోయినాయి అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ నెంబర్ కోడ్తో సహా ఇస్తున్నారండి. ఏ క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చారంటే అభ్యంతరాలు పెట్టిన తర్వాత కూడా మళ్ళీ అదే విధంగా ఎట్లా మిస్టేక్ చేసి ఇస్తారు ఫైనల్ కీలో అని చెప్పేసి చాలా మంది అయితే ఇక్కడ అడుగుతున్నారు. ఫైనల్ మెగా dsc పరీక్షల ఫైనల్ కి శుక్రవారం రాత్రి విడుదల చేశారు. దీనిపై అభ్యంతరాలు తీసుకునేది లేదని చెప్పేసి dsc కన్వీనరు ఎంవి కృష్ణారెడ్డి ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఫైనల్ కీలో వచ్చినటువంటి తప్పులపైన విద్యాభవన్ హెల్ప్ లైన్ కి నెంబర్ కి ఆ యొక్క నెంబర్లకు అభ్యర్థుల నుంచి ఫిర్యాదులు అందుతున్నాయి. ఈ యొక్క విషయాన్ని మరి dsc కన్వీనర్ కృష్ణారెడ్డి సైతం ధృవీకరించారనమాట. ఫైనల్ కీలో ఎలాంటి తప్పులు లేవని సాక్షికి తెలిపారు. వచ్చిన ఫిర్యాదుల అంశాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మీరు గమనించాలా, మరి ఫైనల్ కీలో ఏమైనా మార్పులు చేసి ఇస్తారా అంటే గనక సో ఎలాంటి మార్పులు చేసి అయితే ఇవ్వడం జరగదు. కానీ సో ఎలాంటి మార్పులు చేర్పులు అయితే ఉండవు. కాకపోతే ఏంటంటే గనక ఇక్కడ ఉన్నత అధికారుల దృష్టికి అయితే మరి తీసుకెళ్తామా అని చెప్పేసి కన్వీనర్ సార్ చెప్పారు కాబట్టి చెప్పలేమండి. ఏదన్నా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే గనక చెప్పలేము. అయితే మొదటి నుంచి కూడా చాలా మిస్టేక్స్ కనిపిస్తూనే ఉన్నాయి dsc. మీరు చూసినట్లయితే ఎగ్జామ్స్ ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి రాసినప్పుడు చాలా మంది మరి రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత వాళ్ళు చూసుకుంటే కనుక ఎగ్జామ్స్ యొక్క ఆప్షన్స్ అనేవి జంప్ అయిపోయినాయి, కొన్ని కొన్ని అసలు మొత్తానికి ఎగిరిపోయినాయి. సో అలా మేము చాలా మార్కులు మరి మిస్ అయినామని చెప్పేసి కోల్పోయినామని చెప్పేసి చాలా మంది అభ్యర్థులు అప్పట్లో ఆరో ఆరోపించారు. అంటే ఒక ఇరవై క్వశ్చన్స్ కరెక్ట్ ఆన్సర్ వాళ్ళకి తెలుసు, ఏలో పెడితే గనక అది మరి సిలో నెక్స్ట్ మరి చూపి చూపించడం వల్ల చాలా మంది మరి అభ్యర్థులు ఏదైతే మాకు చాలా మార్కులు కోల్పోయామని చెప్పేసి గతంలో కూడా చెప్పారు. అదొకటి అనుకుంటే కనుక ఇప్పుడు మరి ఫైనల్ కీలో కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఎస్ఏపిఈ ఆ పేపర్ లో కూడా పన్నెండు తప్పులు ఉన్నా కానీ అదే విధంగా ఇచ్చారంట. సో ఇక్కడ ఆ యొక్క క్వశ్చన్ ఐడి నెంబర్ తో సహా ఇవ్వడం జరిగింది. చూడండి, ప్రతి క్వశ్చన్ ఐడి నెంబర్ తో సహా మనకైతే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటికైనా సరే మరి అధికారులు దీనిపైన వెంటనే స్పందించి మళ్ళొకసారి చూసి మళ్ళా ఫైనల్ కి రిలీజ్ చేస్తారా లేకపోతే ఇదే ఫైనల్ కి అని చెప్పేసి ఫైనల్ గా ఉంచుతారా అనేది కొద్ది రోజుల్లో మనకు తెలిసే అవకాశం అయితే ఉన్నది. ఏది ఏమైనా కానీ ఫైనల్ కి ఒక్కసారి విడుదల చేసిన తర్వాత అందులో ఎలాంటి మార్పులు చేర్పులు అయితే మరి దాదాపుగా చేయడం అయితే కుదరదు. సో మరి దీనిపైన మీకు ఏమైనా మరి డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ రోజు సాయంకాలము ఎస్ఏ సోషల్ కి సంబంధించినటువంటి మరి జిల్లాల వారీగా కట్ ఆఫ్ స్కోర్ అనేది మరి వీడియో మన యొక్క యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూడండి. Thank you very much.